హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడింది. దీని ప్రభావం మూడు రాష్ట్రాలపై పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కేరళ, కర్ణాటక, తమిళనాడుతో సహా కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక అలాగే ఆగ్నేయ దిశగా బంగాళాఖాతంలో ఉపరితలం ఏర్పడిన విషయం అందరికీ తెలిసిందే. సుమారు ఇది మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తునైతే వ్యాపించింది. ఇది మరింత బలపడిందని చెప్తున్నారు. సముద్రం మీదుగా వీస్తున్న బలమైన ఈస్టర్లీ విండ్స్ కూడా దీనికి తోడయ్యాయి. ఫలితంగా ఈ ఆవర్తనం మరింత విస్తరిస్తుందని ఐఎండీ అయితే చెప్పింది. ఈ ఈస్టర్లీ విండ్స్ వేగం గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు ఉండొచ్చని అయితే చెప్తున్నారు. గంటకు యాభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ తమిళనాడు తీర ప్రాంతాలు, గల్ఫ్ ఆఫ్ మన్నార్, బంగాళాఖాతంలో నైరుతి దక్షిణ ప్రాంతాల్లో బలమైన తూర్పు ఈదురుగాలులు అయితే వీస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. దీని ప్రభావంతో ఈ నెల పదిహేనవ తేదీ వరకు కూడా, ఈ రోజు నుంచి ఈ నెల పదిహేనవ తేదీ వరకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అదే సమయంలో చలి తీవ్రత కూడా భారీగా పెరుగుతుందని వాతావరణ కేంద్రం అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఎక్కువ ప్రాంతంలో అయితే కనుక తమిళనాడులో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఏపీకి కాస్త తక్కువగానే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే తమిళనాడు ఉత్తర ప్రాంత జిల్లాలు తంజావూరు, తిరువారూరు, నాగపట్నం ఇట్లా ఈ ఏరియాల్లో వేలూరు, తిరువన్నామలై జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదు కావచ్చని అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీలో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. అలాగే తీర ప్రాంతాల్లో గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. రెండు రోజుల పాటు మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని కూడా వాతావరణ కేంద్రం అధికారులు అయితే సూచిస్తున్నారు.